Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఆఫీసర్స్ ఫాలో అయితే లేనప్పుడు కొంత నిర్లక్ష్యం అనేది ఉంటుంది. దానివల్ల ఇబ్బంది పడేది చివరగా ప్రజలే పడతారు. కాబట్టి ప్రజలకు అన్ని సౌకర్యాలు కూడా అందాలి, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకూడదు అంటే తప్పనిసరిగా ఇలాంటి రివ్యూస్ జరుగుతూనే ఉండాలి. ఇప్పుడే సీనన్న చెప్పినట్టుగా ప్రతిదీ కూడా మినిట్స్లో ఎంటర్ కావాలి. నెక్స్ట్ మీటింగ్ జరిగినప్పుడు ఫస్ట్ మినిట్స్ రివ్యూ చేసుకున్నాక దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టినాక ఆ టైం లోపల అవి కంప్లీట్ చేశారా చేయలేదా అనేది మళ్ళీ రివ్యూలో చెప్పినప్పుడు ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీటింగ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది.
రికార్డ్ ప్రతిదీ రికార్డ్. వైర్ గిట్ల వేసిన అన్నీ నేనే తీసుకొచ్చి వేసిన వైర్ గిట్ల అంటే thank you చెప్పడానికి కాదు.
కాబట్టి ఇక్కడ మీకు చెప్పేటప్పుడు ఇది ఈ ప్రాబ్లం ఉంది, ఇన్ని రోజుల్లో మేము చేస్తామన్నప్పుడు అది మినిట్స్లోకి ఎంటర్ అవుతుంది. అన్ని రోజుల్లో చేసి మీరు కలెక్టర్కు రిపోర్ట్ చేయొచ్చు, మళ్ళీ వచ్చినాక మా మీటింగ్లో మీరు చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలి. ఈరోజు ఇక్కడ మనం మీటింగ్ పెట్టేసి వెళ్ళిపోయి ఎక్కడెక్కడ మర్చిపోయేసి మళ్ళీ ఎప్పటిలాగా ఉంటే మాత్రం కుదిరేది కాదు. కాబట్టి మేము చాలా స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాము, ప్రజల అభివృద్ధే మా ధ్యేయము, పాలకులం కాదు సేవకులం అని పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి సేవ చేయడమే లక్ష్యంగా.